A P deputy C M Pawan Kalyan Tirumala కొండకు చేరుకున్నారు. మంగళవారం రాత్రి అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల శ్రీవారి దర్శనం కోసం కొండపైకి చేరుకున్నారాయన. pawan kalyan డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారి తిరుపతికి రావడంతో ఆయన్ని చూసేందుకు అలిపిరి తిరుమల మెట్ల మార్గంలో కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చారు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వివాదంపై pawan kalyan పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఆ దీక్షను విరమించేందుకు స్వయంగా కాలినడక మార్గంలో తిరుమల చేరుకుని నేడు దీక్ష విరమించనున్నారాయన. మంగళవారం భారీ సెక్యూరిటీ మధ్య pawan kalyan సామాన్య భక్తులతో కలిసి అలిపిరి మెట్ల మార్గం ప్రారంభంలో మోకాళ్లపై మెట్లకు నమస్కరించి చేసుకుని తన కాలినడక దర్శనాన్ని మొదలుపెట్టారాయన. కాషాయ రంగు షర్ట్ పంచే కట్టుకుని చేతిలో హనుమంతుడి జెండా పట్టుకుని మెట్ల మార్గంలో తిరుమల కొండపైకి చేరుకున్నారు. మార్గమధ్యంలో భక్తులతో ముచ్చటించారు. దారిలో కనిపించిన పెద్దవాళ్లకు, మహిళలకు నమస్కారం చేస్తూ ముందుకు వెళ్లారు pawan kalyan. ఒంటి నిండా చెమటలు పడుతూ ఉంటే అక్కడక్కడ ఆగుతూ ముందుకు సాగారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan దీక్ష విరమణ నిమిత్తం కాలినడకన తిరుమల చేరుకున్నారు. సుమారు ఐదు గంటల పాటు కాలినడకన తిరుమల చేరుకున్నారు pawan kalyan. సామాన్య భక్తులను పలకరిస్తూ వారు చెప్పే విషయాలు అవగాహన చేసుకుంటూ భక్తిభావంతో ముందుకు సాగారు pawan kalyan. ఆధ్యాత్మిక చింతనతో సాధారణ భక్తజనం కూడా ఆయన వెంట అడుగులో అడుగులు వేశారు. మోకాల పర్వతం దాటిన తర్వాత మెట్లకు సాష్టాంగ నమస్కారం చేస్తూ నమో నారాయణాయ మంత్రం జపిస్తూ కలియుగ వైకుంఠం దరిచేరిందన్న భావంతో శ్రీ pawan kalyan ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. ఇక మెట్ల మార్గంలో నడక పూర్తి చేసి తిరుమల చేరుకుని తన్మయత్నం చెందారు. స్వామివారికి చేతులెత్తి మొక్కి తిరుమల పరిసరాలను కాలినడకన పరిశీలిస్తూ బాలాజీ బస్టాండ్ సర్కిల్ వరకు నడిచారు. భారీగా భక్తజనం గుమిగూడడంతో గాయత్రి అతిథి గృహానికి పయనమయ్యారు. దారి మధ్యలో టీటీడీ సిబ్బందిని ఆప్యాయంగా పలకరించారు pawan kalyan. వారి జీవన ఉపాధి, జీతాలు, ఉద్యోగాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఐదు గంటల కాలినడక తర్వాత కొండపైకి చేరుకున్నారు pawan kalyan. రాత్రికి అక్కడే బస చేశారు. డిప్యూటీ సీఎం బసకు దర్శనానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. స్థానిక జనసేన నాయకులు కూడా పాల్గొన్నారు. ఈరోజు ఉదయం పది గంటలకు శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష విరమిస్తారాయన. ఆయన వెంట అధికారులు, వ్యక్తిగత భద్రతా సిబ్బంది సైతం మెట్ల మార్గంలో తిరుమల కొండకు చేరుకున్నారు. ఇక ఈ సమయంలో pawan kalyan తిరుమల తిరుపతి దర్శనం కోసం కాలినడకన మార్గంలో కొండపైకి చేరుకున్నప్పుడు ఆయన స్నేహితుడు ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి కూడా ఆయన వెంటే ఉన్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించిన సమయంలో పవన్ వెంట ఉన్న ఆయన దీక్ష విరమించే సమయంలో కూడా pawan kalyan పక్కనే ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.